ఉద్యోగులకు పెన్షనర్లకు గమనిక, ఆంధ్రప్రదేశ్కు న్యూ సిఎస్, తదుపరి సిఎస్గా మనకి రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ పదవీ కాలాన్ని 3 నెలలు పొడిగిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. తదుపరి సిఎస్గా జి సాయి ప్రసాద్ నియమించింది. విజయానంద్ పదవీ కాలం పొడిగిస్తూ సాయి ప్రసాద్ను తదుపరి సిఎస్గా నియమిస్తూ ప్రభుత్వం ఒకే జీవో జారీ చేసింది. విజయానంద్ పదవీ కాలాన్ని 3 నెలలు పొడిగించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల చేసిన విజ్ఞప్తికి కేంద్ర సిబ్బంది వ్యవహారాల శాఖ ఆమోదం తెలిపింది. డిసెంబర్ 1 నుంచి 2026 ఫిబ్రవరి 28 వరకు పదవీ కాలాన్ని పొడిగించింది. సాయి ప్రసాద్ 2026 మార్చి 1న కొత్త సీఎస్గా బాధ్యతలు చేపడతారు. సాయి ప్రసాద్ ప్రస్తుతం జలవనరుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా, ముఖ్యమంత్రికి ఎక్స్ అఫీషియో ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తున్నారు. రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా ప్రభుత్వం ఇటీవల పూర్తి అదనపు బాధ్యత అప్పగించింది. ప్రకాశం జిల్లాకు చెందిన సాయి ప్రసాద్ 1991 బ్యాచ్ ఐఏఎస్ అధికారి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వరంగల్ జిల్లా అసిస్టెంట్ కలెక్టర్గా కెరీర్ ప్రారంభించిన ఆయన తన సర్వీసులో అనేక కీలక బాధ్యతలు నిర్వహించారు. పలు జిల్లాలకు సంయుక్త కలెక్టర్గా పనిచేస్తారు. 2011 అక్టోబర్ 31 నుంచి 2014 జూన్ 15 వరకు కేంద్ర ఇంధన శాఖలో జాయింట్ సెక్రటరీగా విధులు నిర్వర్తించారు. 2014 నుంచి 2019 వరకు ముఖ్యమంత్రి చంద్రబాబుకు ముఖ్య కార్యదర్శిగా పనిచేశారు. రాష్ట్రంలో కూటమి అధికారంలోకి వచ్చాక 2024 జూన్ 21న ఆయనను జలవనరుల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా నియమించిందనమాట. సో ఇప్పుడు ఆయన సిఎస్ కింద అయితే రాబోతున్నారు. సో ఇది మనకి ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అని చెప్పుకోవచ్చు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.